తిరుపతి టీటీడీ మాజీ chairman Bhumana Karunakar Reddy T T D chairman B R నాయుడుపై తీవ్ర విమర్శలు గుప్పించారు. నాయుడుకు టీటీడీపై కనీస పరిజ్ఞానం లేదని, ఏ అధికారులు కూడా ఆయనను పట్టించుకోవడం లేదని విమర్శించారు. తన అసహనాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీపై దాడి చేస్తూనే ఉన్నారని ఆరోపించారు. గతంలో వైకుంఠ ఏకాదశి టికెట్ల జారీ కేంద్రం వద్ద తొక్కిసలాట జరిగి ఆరుగురు భక్తులు చనిపోయారని, యాభై నాలుగు మంది గాయపడ్డారని గుర్తు చేశారు. శ్రీవాణి ట్రస్ట్ను రద్దు చేస్తామని చెప్పి ఆ తర్వాత జ్ఞానోదయం కలిగి వెనక్కి తగ్గారని పేర్కొన్నారు.
ఆయన చేతలకేమో చెల్లుచీటి, కోతలకు మాత్రం ధనుష్కోటి. కన్యాశుల్కంలో గిరీశంలాగా ఆయన గిరీశం శిష్యుడు వెంకటేష్తోనూ మధురవాణితోనూ లుబ్ధావతానులతోనూ అగ్నిహోత్రావధానులతోని బుచ్చమ్మతోటి ఎలా గొప్పలు గప్పాలు కొడుతూ ఉంటారో గిరీశం కన్యాశుల్కం నాటకంలో అంతకంటే ఎక్కువగా టీటీడీ చైర్మన్ గారు గిరీశాన్ని తలదన్నేటువంటి కోతలు ఈ సంవత్సర కాలమంతా కూడా కోస్తూనే ఉన్నారు. నిన్న వారు పత్రికా సమావేశాన్ని నిర్వహించి చాలా గొప్పగా మేమందరము మేము చేసినటువంటి పనులు, ఆయన చేసినటువంటి పనుల గురించి చెప్పినారు. మల్లేష ఏం చేస్తున్నావు అంటే మెట్లు ఎక్కి దిగుతున్నాను ప్రభు అని అన్నాడంట ఒక వ్యక్తి. ఎందుకురా అంటే ఎక్కేటప్పుడు ఎన్ని మెట్లున్నాయి, కిందికి దిగేటప్పుడు ఎన్ని మెట్లు ఉన్నాయి, అందుకోసమని ఎక్కుతున్నాను దిగుతున్నాను అని అన్నాడు.